రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించేందుకు వివిధ పార్టీల నాయకులు విస్తృత స్థాయి ప్రచారాన్ని చేస్తుండగా వీరిపై దాడులు చేయడం జరుగుతుందని ఇటువంటి దాడులు జరగడం వల్ల ప్రశాంత వాతావరణంలో ఏ ఒక్క నాయకుడు తమ పార్టీ కొరకు ప్రచారం చేయలేరని ఈ విషయంపై ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక దృష్టి సారించాలని సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిని ఖండిస్తూ శామలకోడ పట్టణం స్థానిక స్వగృహమునందు ఆదివారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు జై భారత్ మాత జాతీయ పార్టీ మాజీ అధ్యక్షులు గోరఖ్పూడి చెన్నై ద్వారా మీడియా ద్వారా ఈసీని కోరడం జరిగింది ఏ పార్టీ వారిపైన ప్రచారం విషయంలో ఎటువంటి భయాందోళన చెందకుండా సజావుగా ప్రచారం చేసుకునే అవకాశాన్ని ఈసీ కల్పించాలని లేదంటే పూర్తి స్థాయి ప్రచారాన్ని నిలిపివేసి సోషల్ మీడియా మరియు పత్రికల ద్వారా ప్రచారం నిర్వహించే విధంగా ఈసీ తగు చర్యలు తీసుకోవాలని చెన్నయ్య ద్వారా కోరారు రాజకీయాలు ఎంత అంటే ఏ రోజు ఏ నాయకుడికి గాయం వద్దు ఏ నాయకుడిని సభ్యత్వ భయం వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు అది వాళ్ళ కార్యకర్తలు చేశారు ఎవరు చేశారో గతంలో చంద్రబాబు నాయుడు మరి చేశారు నిన్న జగన్ గారి మీద చేశారు ఇవాళ పవన్ గారి మీద చేశారు ఇలాంటి సాంప్రదాయాలు ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో లేవు గతంలో ఎక్కడో ఏదో వేస్ట్ బీహార్లో బెంగాల్లో జరిగి ఉండొచ్చు అది మనకు లెక్కలేదు కానీ ఇవాళ రాజకీయ క్యాన్వాసింగ్ ఎలానే భయపడుతున్నారు సీఎం ప్రతిపక్ష నాయకుడు అలాంటి క్యాండిడేట్లు ఎలాకే ఈ పరిస్థితి వచ్చిందంటే రేపన్న లోకల్ ఎమ్మెల్యేలు చైర్మన్లు లేకపోతే ఎంపీలు ఎలాంటి ఎంత ఎలా ఉంటుందో పరిస్థితి భారంగా ఉంటుంది కాబట్టి నేను ఈసీని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అసలు క్యాన్వాసింగ్ లేకుండా నాయకుడు ఓటు అడ్డాకి లేకుండా మీరు సోషల్ మీడియా పెడతారు టీవీ పెడతారు పేపర్ పెడతారు దానివల్ల క్యాన్వాసింగ్ ఒక రూల్ పెట్టండి డబ్బు దొరికితే పట్టుకుంటున్నారు అలాగే ఎవరైనా బంగారం పెడితే పట్టుకెళ్తున్నారో లేకపోతే మీ ఉన్న రూల్స్ మీకు ఉన్నాయి కదా ఆ రూల్ పైకి ఈసీ కూడా అందులో కొత్తగా ఈ రూల్స్ తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లోని ఏ క్లాయింట్ కూడా ఓటు అడ్డాకెళ్ళకూడదు సొంతంగా పబ్లిక్ మీటింగ్ పెట్టక పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది మన ఆంధ్రప్రదేశ్ ఇవాళ చాలా దురదృష్టమైన విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇవాళ సీఎంకి సెక్యూరిటీ లేకుండా అది ఎలా జరిగిందనే విషయం పక్కన పెడదాం ఎవరు చేసారో తన పక్కన పెడదాం ఒకవేళ తగలరాని తొగ తైలు చచ్చిపోయి ఉంటే ఏంటి పరిస్థితి చనిపోయి ఉంటే వాళ్ళ సీఎం పరిస్థితి ఏంటి బయట పబ్లిక్ ఏంటి మళ్ళీ సీఎం చనిపోయింది మళ్ళీ అల్లరి చేయలేంటి మళ్ళీ వాళ్ళలో గోడలు చేస్తారు గతంలో నాకు తెలుస్తుండగా పూర్వం ఎవరైనా ధర్నాలు చేయాలనుకుంటే బస్సులు లారీలు ఏ తాళి పెట్టేవారు అప్పుడే పెద్ద కేసు పెట్టేవారు మామూలు కేసు పెట్టేవారు ఇవాళ ఏంటి రికవరీ చేస్తున్నారు ఎవరైతే ఎంత ఎంతైతే నష్టం జరిగిందో దాన్ని వాళ్ళ క్యాండిడేట్ రికవరీ చేస్తారు అలాగే ఇప్పుడు కూడా నా ఎట్టి పరిస్థితుల్లోనే క్యాండిడేట్ బయటికి వెళ్ళి ప్రసారం చేసేది తీసేయాలని చెప్పింది నా ఒక రిక్వెస్ట్ ఈసేకి ఇవాళ మన బ ప్రపంచ దేశాలు ఎక్కడ ఉంది అది వేరే విషయం కానీ మన రోజు ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది మరి రేపు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల భయపరిస్థితి ఇంకో ఐదు సంవత్సరాల భయపరిస్థితి అంటే మనం కూడా భయపడే పరిస్థితి ఉంటుంది ఇప్పుడు ఇవాళ ఎవరో బుల్లెట్ ప్లాస్టిక్ బుల్లెట్ నిజమైన సీఎం పరిస్థితి వేరు మొన్న ఒక డెబ్బై మూడు కోసం చంద్రబాబు మీద ఆలు ఇచ్చి కొట్టారు తగిలితే ఆయన శ్రీవార్ కళ్యాణ్ గారి మీద ఇది కాదు ఇది సాంప్రదాయం కాదు కాబట్టి సీఎం గారి మీద కానీ వెళ్ళడం మీద జరిగింది కూడా పూర్తిగా ఖండిస్తున్నాం ఇది సాంప్రదాయం మన సాంప్రదాయం కాదు దయచేసి ఎలక్షన్ అయిపోయి మళ్ళీ అందరూ కలిసి పనిచేసే పరిస్థితి వస్తే ఎవరిగా ఉంటాయి మళ్ళీ అందరూ బావులుగా ఎందుకంటే ఉదాహరణకి దానికి ఉదాహరణ మోధిగ్ని తిట్టినటువంటి తెలుగుదేశం పార్టీ బోధిగన్ జనసేన పార్టీ మళ్ళీ వాళ్ళు కలిసి ముగ్గురు పోటీ చేస్తున్నారు అలా మన భారతదేశంలో ఇవన్నీ సామాన్యులు జరిగేది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా జరుగుతుంది కాబట్టి ఇవాళ శత్రువులు రేపు మిత్రులు అవుతారు శాశ్వత శత్రు శాస్త్ర మిత్రులు లేనట్టు కాబట్టి ఎవరో కార్యకర్తలు కూడా కింద వాడిచ్చుకుంటే అంత పరిస్థితి లేదు ఎందుకంటే ఇవాళ మనం అనుకుంటున్నారు రేపు మళ్ళీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా కార్యకర్త కానీ ఏ పార్టీ కార్యకర్త అయినా దయచేసి సమయం పాటించండి వాళ్ళ కేసులు కడితే మీ అందరూ కూడా మీరు మీ ఫ్యామిలీ ఇబ్బంది పడతారు అలాగే ఒక వ్యక్తి అతని పార్టీ మీద ఇష్టం కొలిది చేసే ఒక్క నిమిషం శనగమైన ఏమోహం కోసం దాని మీద ఉన్న కోపం కొలిది మనం జీవితాలు పాడు చేసుకోవద్దు వాళ్ళందరూ కొలుతారు మీకు ఉదాహరణ మళ్ళీ చెప్తాము మళ్ళీ చెప్తున్నాను రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేటప్పటికి మూడు పార్టీలు విడిగా తిట్టుకున్నారు మూడు పార్టీలు ఇప్పుడు కలిసినాయి మళ్ళీ రేపు వచ్చిన ఎర్రకి అయిపోయింది మళ్ళీ ఎర్రదొంబు ఏమో తెలియదు వాళ్ళని కలిసే మనం కుట్టుకుని ఇలాగ కేసు పెట్టుకుని పరిస్థితి దయచేసి ఒడి చెప్తున్నా మన ఆంధ్రప్రదేశ్లో నాయకులు అందరూ ఒకటే మీరు మీరు ఇబ్బంది పడతారు ఈ సాంప్రదాయాన్ని క్యాష్ మొత్తం ఎలక్షన్ క్యాంపింగ్ కానీ బహిరంగ మీటింగ్ కానీ ఏదైనా సరే పెట్టాకి ఈసీ పర్మిషన్ ఇవ్వకూడదు వెహికల్ దానికి మళ్ళీ వెహికల్స్ వెల్పించడం మళ్ళీ దాంట్లో చెక్కింగ్ మళ్ళీ అందులో దెబ్బ ఉందా ఖర్తురున్నాయి కావాలి చూడడం మళ్ళీ మళ్ళీ వెళ్ళడం ఎంతమంది వారు చూడడం అన్నీ కూడా శుద్ధ వేస్ట్ క్యానవర్స్ మానేసి ఈ సోషల్ మీడియా ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ ద్వారా కానీ రేడియో ద్వారా కానీ ఏ పరికరాలు ఉంటే ముద్ద ఆటలు మాత్రమే పరిమిత పరిమిషన్ అని చెప్పి నేను ఈసీ మరోసారి రిక్వెస్ట్ చేస్తాను